సెంట్రల్ గవర్నమెంట్లో ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా ఆ నిధులు తీసుకొచ్చే విధంగా, ఆ నిధులు తీసుకురావడానికి అవసరమైనటువంటి సమస్యలను ఐడెంటిఫై చేయటం, ఒక ప్రాసెస్ ప్రకారం డిపిఆర్లు తయారు చేసుకోవటం, వాటిని సిస్టమేటిక్గా ఫాలో అప్ చేసుకోవటం చేసి నిధులు తీసుకొచ్చే ప్రక్రియలో భాగంగా మా ఎమ్మెల్యేలు ఇప్పుడు పొన్ను ధూళిపాళ నరేంద్ర కుమార్ గారు, ప్రత్తిపాడు రామాంజనేయులు గారు, అదేవిధంగా తాడికొండ శ్రావణ్ కుమార్ గారు, తెనాలి ఆలపాటి రాజా గారు, అదేవిధంగా మనోహర్ గారు, వారు ఇచ్చిన కొన్ని రోడ్స్ కొన్ని ఈరోజు శాంక్షన్ అయినాయి. ఇవి టోటల్గా గుంటూరు జిల్లాకి నూట నలభై మూడు కోట్ల రూపాయలు, అదేవిధంగా రాయలసీమలో ఇంకొక ఎనభై కోట్లు. ఇవన్నీ కూడా పిఎంజిఎస్వై ఫేజ్ త్రీ, ప్రధానమంత్రి గ్రామీణ్ సడక్ యోజన ఫేజ్ త్రీ కింద రెండు వందల ఇరవై మూడు కోట్ల రూపాయల వర్కులు ఈరోజు శాంక్షన్ అయినాయి. ఇందులో నాలుగు వంతెనలు కూడా ఉన్నాయి. ఈ రోడ్లు ఏమేమి వచ్చినాయంటే మంగళగిరిలో దుగ్గిరాల పెదపాలెం టు తెనాలి ఐదు కిలోమీటర్లు ఆరు కోట్లు, పొన్నూరు తీసుకుంటే Tenali R B road to Kolakaluru ఏడు కిలోమీటర్లు, Srirama Srirangapuram Buckingham canal to Bhattiprolu అది ఒక ఐదు కిలోమీటర్లు ఐదు కోట్లు, పెదకాకాని దేవరాయబొట్లపాలెం టు కొప్పురావూరు తొమ్మిది కిలోమీటర్లు పదకొండు కోట్లు, అది పదకొండున్నర కోట్లు. ప్రత్తిపాడు తీసుకుంటే పెదనందిపాడు ఆర్బీ రోడ్ టు నాగభైరవపాలెం ఐదున్నర కిలోమీటర్లు నాలుగున్నర కోట్లు. ప్రత్తిపాడు ఇంకోటి ఏ Edulapalem to old Madras road ఆరు కిలోమీటర్లు పది కోట్లు. వట్టి చెరుకూరు మండలం ముట్లూరు టు బురదగుంట పదికి పదిన్నర కిలోమీటర్లు పదకొండున్నర కోట్లు. అది అది టోటల్ కలిపి ప్రత్తిపాడుకు వచ్చి ఇరవై రెండు కోట్లు, పొన్నూరుకు వచ్చి ఇరవై రెండు కోట్లు, ఇరవై లేదు ఇరవై ఆరు సారీ ఇరవై రెండు కిలోమీటర్లు ఇరవై ఆరు కోట్లు ప్రత్తిపాడు. తాడికొండ వచ్చేటప్పటికి Narasaraopet R and B road to Gundalapadu ఐదు కిలోమీటర్లు నాలుగు కోట్లు. తుళ్ళూరు పెదమర్ పెదపరిమి నుంచి మోతడక అది కూడా ఐదు కిలోమీటర్లు ఎనిమిది కోట్లు, ఇది పది కిలోమీటర్లు పన్నెండు కోట్లు. తర్వాత తెనాలి వస్తే కొల్లిపరలో రెండు వచ్చినాయి. Kunchavaram Danthaluru R and B road to Tenali Siripuram ఐదు కిలోమీటర్లు ఐదు కోట్లు. తర్వాత Guntur Hanumanapalem R and B road to Annavaram అది కూడా నాలుగు కిలోమీటర్లు నాలుగున్నర కోట్లు. తర్వాత తెనాలి టు పెదరావూరు పదిన్నర కిలోమీటర్లు పదకొండు కోట్లు. అంటే దాదాపుగా ఇరవై కిలోమీటర్లు ఇరవై కోట్లు తెనాలికి. అయితే మంగళగిరి ఒకటే తీసుకున్నాం, Duggirala Pedapalem R and B road to Tenali Vallabhapuram ఐదున్నర కిలోమీటర్లు ఆరున్నర కోట్లు. ఇవన్నీ కాకుండా.